మినీ మహానాడు అనేది కొన్ని సంవత్సరాలుగా మన తెలుగుదేశం పార్టీకి ఆనవాయితీ. ఇక్కడ సభాధ్యక్షత వహించిన ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ గారికి, అలాగే ఎంపీ అంబికా లక్ష్మణ అన్నగారికి, అబ్జర్వర్ పర్వీన్ తాజ్ గారికి, అలాగే ఏడీసీ బ్యాంక్ చైర్మన్ కేశవరెడ్డి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి నరసానాయుడు అన్నగారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ, మండల కన్వీనర్లకి, రాష్ట్ర కమిటీ వాళ్ళకి, జిల్లా కమిటీ వాళ్ళకి, ముఖ్యంగా తెలుగుదేశం సింగనమల నియోజకవర్గ కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. మనం ఇప్పుడు ఇందాక అంతా చెప్పినట్టు మనము తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 10 నెలలు 11 నెలలు అయింది. ఇప్పటికీ మనకు ఒకటే, మొన్ననే మేము చెప్పాము, ఎంపీ ఎమ్మెల్యేకి ఒకటే చెప్తున్నాం, ఈ రోజు ఎఫ్సి షాపులు కావచ్చు, ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, ఈ రోజు వైఎస్ఆర్ వాళ్ళు చేస్తున్నారంటే మనకి సిగ్గుసేటు. 11 నెలలు అయింది. మొన్ననే చెప్పాము మేము అబ్జర్వర్ కానీ, ఎందుకంటే ఒకటే చెప్తున్నాం, ఒకటే వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏ ఒక్క రోజు కానీ మనమైనా ఒక్క రోజు కానీ మనము వర్క్ తీసేసినారు. ఈ రోజు 11 నెలలు అవుతుంది. మనం నిన్ననే ఎమ్మెల్యే గారికి ఆల్రెడీ మేము అబ్జర్వర్ గారికి కానీ చెప్పాం, ఇక్కడ నియోజకవర్గంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి అని చెప్పి చెప్పాం. ఒక 10-15 రోజుల్లో ప్రతి గ్రామంలో ఎవరికి ముందు ఇచ్చాము, ఎవరు పనిచేసినారు, ఆ లిస్టు ఒక తీసేమని చెప్పాము. ఎమ్మెల్యే గారు కానీ అందరికీ న్యాయం చేస్తామని చెప్పి చెప్పినారు. ఇంకా ఎందుకంటే మన సింగనమల నియోజకవర్గం ప్రజలు గౌరవం కోరుకుంటారు. సింగనమల నియోజకవర్గం ప్రజలు కష్టపడి మిగతా నియోజకవర్గ ప్రజలు మాకు పదవులు కావాలి, అవి కావాలి, ఇవి కావాలంటారు. కానీ మన నియోజకవర్గ ప్రజలు మాకు ఫస్ట్ గౌరవం కావాలి, తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ మాకు గౌరవం కావాలని ఎంతో మంది సీనియర్ లీడర్లు ఉన్నారు, జెండాలు మోసిన సీనియర్ లీడర్లు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో. అయినా మనము ఇప్పుడు గతం జరిగిపోయింది. ఇప్పుడు వచ్చే రోజుల్లో అయినా ఒక్కతోడు ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని, ఎందుకంటే ఈ మండల ఆఫీసులో ఎంఆర్ఓలు కావచ్చు, ఎండిఓలు కావచ్చు, ఏ ఒక్క మాట ఏ ఒక్కటి జరుగుతున్నా ఇంకా ఈరోజు స్టోర్లు కానీ ఉన్నాయంటే మనకి సిగ్గుసేటు. ఎందుకంటే ఈ రోజు ఏ ఒక్క రోజు ఎప్పుడు ముందు గతంలో ఎన్నో సంవత్సరాలు ఎంతో మంది తీసాము, ఎప్పుడు అలా జరగలే.
వచ్చిన ప్రభుత్వం వెంటనే ఒక నెల కల్లా టోటల్ సెటిల్ చేస్తుంది. ఈ రోజు మనం 11 నెలలు అయింది మనము. కాబట్టి ఒకటే చెప్తున్నాం, దయచేసి నాది కాదు ఇది కార్యకర్తలు అందరి మనోభావన ఇది. మేము మొన్ననే చెప్పాం ఎమ్మెల్యే గారు కానీ 10-15 రోజుల్లో, ఎందుకంటే ఎప్పుడో వచ్చిన ఇందాక శ్రీధర్ బాబు చెప్పాడు, మనకి ఎవరో వచ్చి ఎలక్షన్లలో ప్రతి ఒక్కరూ పనిచేస్తారు, అంతేగాని వాడికి మనం సంవత్సరాలు 30 సంవత్సరాలు పనిచేసింటారు కదా, వాడికి అన్యాయం జరిగితే ఏం చేసుకుంటాం చెప్పండి. ఈ రోజు అలా జరుగుతుంది కాబట్టి చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడో పార్టీకి ఉండు, పార్టీ వచ్చే స్కీములు వాళ్ళకి ఇవ్వండి, కానీ ఈ ఉండే సీనియర్లు పార్టీలో పనిచేసిన వాళ్ళకి గౌరవం ఇవ్వమని చెప్పి చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అదేవిధంగా జిల్లా మైనార్టీ సెల్ వలీ గారిని మాట్లాడాల్సి.